అన్నలారా తమ్ముల్లారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలు బొమ్మలాట వచ్చాడు రాయుడు అన్నిటికీ అడ్డం కట్టమే అసరాడు తిట్టుకోకండి తిట్టుకోబాకండి ఈ తోలు బొమ్మలాట తెల్లారిన దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనే కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడే కానీ కూడా లేకుండా నాన్న మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో ఎవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో తెలియకుండా బతుకుతున్నావా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి చేశారో ఎన్నెన్నో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు

పనిచే కంపెనీలో మొత్తం పార్కోయేలా చేశారు మీరు చందాంధ్రప్రదేశ్ని రగ్గాంద్ర ప్రదేశ్ చేశారు కదా మీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూసారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలో చెత్త ప్రభుత్వం ఏంటిరా మాటలు మితి మీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్లో ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి ఉడుస్తాను అయ్యాలా ఏంటి కొడుగత్త నాయకట్టు డబ్బులొస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి వేరేగానా ఈ జోబుల నుంచి ఏమైనా మగ్గిస్తున్నారా ఒక్కండి ముక్కలు ముక్కలు నరికేయాలరా త్వరగా ఎక్కువ చంపేసినట్టున్నాడు ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుచ్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి